ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అనేక ప్రజారంజక పథకాలతో ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గొప్ప దార్శనికులని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు, వింజమూరు మాజీ జెడ్పీటీసీ సభ్యులు పులిచెర్ల వెంకటనారాయణ రెడ్డి అన్నారు. వింజమూరు మండలంలోని అరవేటి కిస్తీపురం, బుక్కాపురం గ్రామాలలో ఎంపీడీఓ రాజేష్ బాబు అధ్యక్షతన వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా పులిచెర్ల నారాయణరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. అనంతరం మహిళలకు గ్యాస్ కనెక్షన్లకు సంబంధించిన పత్రాలు మరియు మెటీరియల్ను అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల ఈఓపీఆర్డీ కామేశ్వరరావు, ఏవో మురళి, కార్యాలయం ప్రతినిధి శిరీష, ప్రభుత్వ వైద్యాధికారి doctor Muralidhar, society bank manager Ramanarayana, C E O Mekala Ramanaiah, Shubhodaya Indian gas agency proprietor Sudhakar, Indian gas కార్యాలయం ప్రతినిధి సల్మాన్, సర్పంచ్ కాజా రసూల్, గ్రామ సచివాలయం కార్యదర్శి విజయమ్మ, బీజేపీ ప్రతినిధులు కదిరి వెంకటరంగారావు, డేగా మధు యాదవ్, మెంటా రమేష్, వైద్యారోగ్య శాఖ ప్రతినిధులు ఝాన్సీ వెంకటరెడ్డి, గిరికుమారి వెంకటేశ్వర్లు తదితరులతో పాటు పలు ప్రభుత్వ విభాగాలకు చెందిన అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ఈ హమారా సంకల్ప్ వీక్షిత్ భారత్ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు సంతోషంగా ఉన్నామండి. ఎందుకంటే ఒకటి, సెంట్రల్ గవర్నమెంట్ తరపు నుంచి ఏ ఏ స్కీమ్స్ ఉన్నాయి, మా పరిధిలో మా బ్యాంకు ఏమేం చేయగలుగుతాం అనేది ఈ గ్రామ ప్రజలకు వివరించగలుగుతాము. అట్లాగే మా బ్యాంకుకు సంబంధించిన ప్రోడక్ట్స్ గురించి కూడా సార్ వాళ్ళ పర్మిషన్తో ఒక టూ మినిట్స్ మీ అందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. అందులో భాగంగా మెయిన్గా అందరికీ తెలుసో లేదో కానీ మెయిన్గా మన మా బ్యాంకు పరిధిలో సొసైటీస్ ఉంటాయండి, ప్యాక్స్ అంటారు వాటిల్ని. ఇక్కడ ఈ గ్రామం వచ్చేసి వింజమూరు పిఎసిఎస్ పరిధిలోకి వస్తుంది. వింజమూరు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అంటారండి. ఒకప్పుడు మన ప్యాక్స్ ట్రాన్స్పరెన్సీ ఉందో లేదో అనే సమస్యలతో చాలా వరకు దాని మీద రాజకీయ పరమైన ఒత్తిడులు అవి కూడా ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ ప్యాక్స్ కి సంబంధించి మన సెంట్రల్ గవర్నమెంట్ పదకొండు వందల కోట్లు ప్యాక్స్ కంప్యూటరైజేషన్ కోసము ఆల్రెడీ లాస్ట్ ఇయర్ బడ్జెట్ లోనే పెట్టడం జరిగిందండి. ఆ అమౌంట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. విడతలు విడతలుగా మన ప్యాక్స్ అనేవి కంప్యూటరైజేషన్ జరగడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రాసెస్ లో భాగంగా సెంట్రల్ గవర్నమెంట్ ప్లస్ నాబార్డు ఇద్దరు సహకారంతో మాకు సంబంధించిన ప్యాక్స్ వరకు కంప్యూటరైజేషన్ జరగడం చాలా వరకు మన నెల్లూరు జిల్లాలో ఇప్పటికే ఐదారు సొసైటీలు కూడా కంప్యూటరైజేషన్ జరగడానికి చాలా దగ్గరగా ఉన్నాయండి. అంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా కంప్లీట్ అవుతుంది. ఈ సహకార శాఖ మంత్రిగా మన సెంట్రల్ గవర్నమెంట్ లో మన మోడీ గారి తర్వాత అంతటి క్యాపబుల్ పర్సన్ అయినటువంటి అమిత్ షా గారే దాన్ని తీసుకోవడం అనేది, అంటే మన సహకార సహకార శాఖ మంత్రిగా అమిత్ షా గారు మన సహకార బ్యాంకుల్ని బలోపేతం చేయాలి, దాని కింద ఉన్నటువంటి ప్యాక్స్, ఆ ప్యాక్స్ పరిధిలోనే రైతులందరూ కూడా మాక్సిమం రైతులందరూ కూడా ప్యాక్స్ పరిధిలో లోన్లు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ ప్యాక్స్ ట్రాన్స్పరెన్సీ ఉండాలి, అంటే నీతి నిజాయితీగా ఉండేసి ఎటువంటి రైతుకి ఇబ్బంది కలగకుండా ఉండాలన్న ఉద్దేశంతోనే పదకొండు వందల కోట్ల ఫండింగ్ రిలీజ్ చేయడం జరిగిందండి. అది కూడా అందులో భాగంగా కూడా విడతల వారీగా చేయడం జరుగుతుంది. మన జిల్లాలో కూడా ప్యాక్స్ కంప్యూటరైజేషన్ అనేది తొందరలోనే జరుగుతుందండి, నాబార్డు వారి సహకారంతో సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఫండింగ్ రిలీజ్ చేయడం వల్ల. ఇది చెప్పడానికి మా బ్యాంక్ తరఫున మేము చాలా సంతోషిస్తున్నామండి. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ స్కీమ్స్ ఉన్నాయండి, అది అందరికీ తెలుసుంటది. అది ఈ గ్రామంలో ఎవరైనా ఇన్సూరెన్స్ చేయకపోయింటే ఖచ్చితంగా అవి చేసుకోండి. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన అనేసి ఇన్సూరెన్స్ స్కీమ్స్ ఉన్నాయండి. రెండు ఇన్సూరెన్స్ స్కీమ్స్ కూడా ఇయర్ కి ఫైవ్ హండ్రెడ్ కడితే సరిపోతుందండి. అంటే మనకి ఏదైనా జరగరానిది జరిగినప్పుడు మనం నామినీ ఎవరిదైనా పేరు పెట్టినప్పుడు అది తదనంతరం ఆ వ్యక్తికి చెందుతుంది. కాబట్టి ఇలా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చాలా స్కీమ్స్ బ్యాంకుకి టైఅప్ అయి ఉన్నాయండి. అన్ని బ్యాంక్స్ కి టైఅప్ అయి ఉన్నాయి, అదేవిధంగా మా బ్యాంక్ కూడా టైఅప్ అయింది. కాబట్టి మీరు ఖచ్చితంగా మన
ఇక్కడ గ్రామ ప్రజలకు అభినందనలు. ఇప్పుడు మన ప్రధానమంత్రి గారు పిఎంయు యోజన పథకం కింద ఉజ్వల గ్యాస్ ఫ్రీ కనెక్షన్లు మన శుభోదయ ఇండియన్ గ్యాస్ చాలా మందికి ఇప్పటికే రిలీజ్ చేశారు. సో ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే రేషన్ కార్డులో ఎంతమంది అయితే సభ్యులు ఉంటారో వాళ్ళందరూ ఆధార్ కార్డులు కంపల్సరీగా కావాలి. వాళ్ళందరూ ఆధార్ కార్డుల పైన ఎక్కడా గ్యాస్ కనెక్షన్ లేకుండా ఉండాలి. ఇంతకుముందు గ్యాస్ కనెక్షన్ ఎవరు లేని వారైతే, పేదవారు లేని వారైతే మా ఆఫీస్ దగ్గర అయినా Aadhaar card, ration card, bank account, photos మూడు, భార్య భర్తలు ఆధార్ కార్డు కూడా తప్పనిసరి కావాలి. వారి భర్త పైన ఎక్కడ గ్యాస్ కనెక్షన్ కూడా లేకుండా ఉండాలి. ఇది ప్రధానమంత్రి గారు మనకి ఫ్రీ కనెక్షన్లు చేశారు. అదేవిధంగా ఈ గ్యాస్ కనెక్షన్లు నెల నెల ఉపయోగించే వాళ్ళు ఏం చేయాలంటే చాలా కొన్ని భద్రతలు పాటించాలి. గ్యాస్ కనెక్షన్ తీసుకోవడం కాదు, వాటిల్లో కొన్ని భద్రతలు పాటిస్తే ఈ గ్యాస్ కనెక్షన్లో జరిగే ప్రమాదాల నుంచి మనం బయటపడవచ్చు. ఎందుకంటే మీరు వంట వంట మామూలుగా వంటలు చేసుకునేటప్పుడు మీరు గ్యాస్ స్టవ్ వెలిగించేసి ఇంట్లో వెలిగించేసి బయటకు పోయి పెత్తనం అంటే వేరే ఆడవాళ్ళతో మాట్లాడడం ఇలా ఇలా చేస్తూ ఉంటారు. గ్యాస్ వాటికి గ్యాస్ లీక్ అయ్యి ఇంట్లో లీక్ అవుతుంటుంది. సో ఆ విధంగా చేయకుండా మీరు గ్యాస్ వెలిగించిన తర్వాత వంట అయ్యేదాకా అక్కడే ఉండి ఆ తర్వాత రెగ్యులేటర్ మాత్రం కింద మన ఆఫ్ ఆన్ ఉంటుంది కాదండి, అది ఆఫ్ చేసుకోండి ఫస్ట్. అది ఆఫ్ చేసుకున్న తర్వాత మీరు బయటకు ఎక్కడైనా పోవచ్చు. అదేవిధంగా మీరు గ్యాస్ సిలిండరు వంట రూములో కానీ వంట రూములో వంట రూమ్లో మామూలు జనరల్గా ఉంటుంది. వంట రూమ్లో ఉన్నప్పుడు ఆ విండోస్ ఉంటాయి చూడండి, కిటికీలు ఉంటాయి చూడండి, ఆ కిటికీలు తప్పనిసరిగా ఓపెన్ చేసి ఉండండి. ఒకవేళ సపోజ్ ఏదైనా లీక్ అయింది అనుకోండి గ్యాస్, ఆ లీక్ అయిన గ్యాస్ బయటికి బయటికి వెళ్ళిపోతుంది. సో దానివల్ల మనకి గ్యాస్ వెలిగించినా కూడా అంతవరకే, ఆ గ్యాస్ ఎంతవరకు అయితే నిండి ఉంటుందో అంతవరకే మనకి మంటలు వచ్చేదానికి అవకాశాలు ఉంటుంది. సో అక్కడ గ్యాస్ మన కిటికీలు ఓపెన్ చేసినాం అనుకోండి, ఆ కిటికీల నుంచి ఆ గ్యాస్ బయటకు వెళ్ళిపోద్ది కాబట్టి ఎలాంటి ప్రమాదం జరగదు. ఇంకా అదేవిధంగా సిలిండర్లో నుంచి మంట వస్తుందంటే మీరు తీసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే మన రగ్గు లాంటిది లేకపోతే గోనె పట్ట లాంటిది అది అది తీసుకొని మీరు దాన్ని ఊరికి అలా తడితే ఆ నిప్పు వచ్చే దగ్గర తడితే అదే ఆరిపోద్ది. అంతేగాని ఆ సిలిండర్ ఫైర్ అవుతుందని మనం భయపడి వెళ్తే అది మనకి ప్రమాదం, ప్లస్ మన ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులందరికీ ప్రమాదం. అందువల్ల మీరు ఏం చేయాలంటే ధైర్యంగా ఉండండి. ఆ నిప్పు వచ్చేటప్పుడు గోనె పట్ట లాంటిదో ఏదో తీసుకొని దాన్ని టకటక ఆపేస్తే ఆగిపోతుంది. ఆ వెంటనే మనం రెగ్యులేటర్ దగ్గర ఆఫ్ అని ఉంటుంది చూడండి, ఆ టక్కన ఆఫ్ చేయండి, ఆ గ్యాస్ అప్పుడు ఆగిపోతుంది, మంటలు వచ్చేదానికి ఛాన్సెస్ ఉండవు. అదేవిధంగా మీరు ఎవరైనా మీ అల్లో మీ గ్రామంలో ఉచిత గ్యాస్ కనెక్షన్లకి అర్హులై ఉంటే తప్పనిసరిగా అందరూ మీ ఆధార్ కార్డులు, మీ రేషన్ కార్డులు, మీ బ్యాంక్ అకౌంట్ తీసుకొని ఆఫీస్కి రండి. మా కాడ అప్లికేషన్ ఉంది, ఆ అప్లికేషన్ ఫిలప్ చేసి మీరు ఇస్తే మా ఒక వన్ వీక్లో వన్ ఆర్ టూ డేస్లో మేము దాన్ని మీకు మళ్ళీ గ్యాస్ కనెక్షన్ ఇచ్చేదానికి అవకాశాలు ఉంటాయి.
భారత్ సంకల్ప యాత్ర అనేది ఈరోజు మొదటి రోజు మన మండలంలో మొదటిగా కిస్తీపురం జరిగిన తర్వాత ఇప్పుడు బుక్కాపురం వచ్చింది. పన్నెండు పంచాయతీలు ఉంటే పన్నెండు ఆరు రోజులు, రోజుకు రెండు చొప్పున ఆరు రోజులు మన మండలంలో ఈ కార్యక్రమం ప్రతి గ్రామ గ్రామాన జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు బుక్కాపురంకి చేశాం. మోడీ ప్రభుత్వం మా సంకల్పం అభివృద్ధి చెందిన భారతదేశం, ఈ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. భారతదేశం ఆల్రెడీ చాలా వరకు అభివృద్ధి చెందుతూ ఉంది. చాలా రంగాల్లో అగ్రగామి దేశాలతోటి పోటీ పడుతూ ఇప్పుడు ముందుకెళ్తున్నారు. మన రాష్ట్ర మన దేశ ప్రధానమంత్రి గారి సంకల్పం ఏంటంటే ఇక అన్ని దేశాలను దాటుకొని మనం అగ్రరాజ్యంగా number one, India is number one country అనేది చెప్పుకోవాలనేది ఇక్కడ ముఖ్యమైన కర్తవ్యం, ముఖ్యమైన లక్ష్యం. దీంట్లో భాగంగా ప్రతి గ్రామం అభివృద్ధి చెందాలి, ప్రతి ఒక్కళ్ళు అభివృద్ధి చెందాలి, పేదరికం ఉండకూడదు. అంటే రీచ్ టు అన్రీచబుల్ అంటే ఎక్కడికి చేరుకోలేదు ఈ అభివృద్ధి ఫలాలు, లేకపోతే ఈ ప్రభుత్వ పథకాలు, లేకపోతే ప్రభుత్వం ఇచ్చే ఈ లబ్ధి ఎక్కడికి చేరుకోలేదు, అక్కడికి మనం వెళ్ళి మనల్ని చే మనం చేర్చాలి. దాంట్లో భాగంగా చాలా ట్రైబల్స్ ఉంటారు చాలా చాలా చోట్ల, వాళ్ళకి కొన్ని కొన్ని పథకాలు వాళ్ళకి తెలియదు, చాలామంది చెప్పరు, అవగాహన అవగాహన ఉండదు. అట్లాంటి చోట్లకి వెళ్ళి ప్రభుత్వం ఏమేం పథకాలు ఇస్తుంది, వాళ్ళు ఏ విధంగా అప్లిఫ్ట్ చేయాలి, అట్లా ప్రతి ఒక్కరిని మనం పైకి అట్లా తీసుకొస్తేనే దేశం అభివృద్ధి చెందుతుంది. మనకందరికీ తెలుసు అభివృద్ధి అంటే ఏంటి? పేదరికం లేకపోవటం, ప్రతి తల్లి తన పిల్లలకి పోషక పోషక విలువలతో కూడిన ఆహారాన్ని అందించటం, ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని మంచి మంచి చదువులు చదివించటం, ప్రతి కుటుంబం రోజు మంచి సంతులిత ఆహారం మనం తీసుకోవటం, ప్రతి గ్రామం రోడ్లు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లేకపోతే ఇంకా ఇతర అన్ని రంగాల్లో అన్ని అవకాశ అన్ని ఏరియాల్లో అభివృద్ధి సాధించి పేదరికం లేకుండా గ్రామంతా ఒక అందమైన, ఒక ఆహ్లాదకరమైన, ఒక ఆరోగ్యకరమైన గ్రామంగా నిలబడటం అనేది ఈ అభివృద్ధి.
ఈరోజు మన దేశ ప్రధాని మోడీ గారు ప్రపంచ దేశాలలోనే ఈరోజు గొప్ప నాయకుడిగా ఎదిగినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రపంచ దేశాలన్నీ గౌరవిస్తున్నటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే ఈరోజు ప్రపంచంలో మొట్టమొదటిగా ఆ వ్యక్తి పేరు చెప్పాల్సి వస్తే మోడీ గారు అని చెప్పుకుంటున్నటువంటి రోజులు ఇవి. ఇట్లాంటి మోడీ గారు ఈరోజు మన దేశ ప్రధానిగా ప్రజల మేలు కోరి, ప్రజల శ్రేయస్సు కోరి, ప్రజల సంక్షేమం కోరి ఈ విధంగా ఎన్ని పథకాలు ఇప్పుడు ఈ ముఖ్యంగా ఈ ఈ రోజు వచ్చినటువంటి వికసిత్ ప్రోగ్రాం సంబంధించి ప్రధానమంత్రి ఉజ్వల పథకంలో గ్యాస్ సిలిండర్ల పంపకం, ఉచితంగా గ్యాస్ సిలిండర్లు పంపకం చేసేటువంటి ఒక పథకం. దీని ద్వారా ఏమవుతుంది, ప్రజలు ఆరోగ్యంగా, మహిళా తల్లులందరూ కూడా చాలా ఆరోగ్యవంతమైనటువంటి వంట చేసుకునేటువంటి విధానాన్ని సులభతరంగా చేసే చేసుకునేదానికి, ఆరోగ్యంగా ఉండేదానికి ఉపయోగపడేటువంటి స్కీమ్. అదేవిధంగా స్కీమ్స్ ఈరోజు చెప్పుకుంటూ పోతే రేషన్ పథకం ఉంది. ఈరోజు ప్రధానమంత్రి ప్రతి వ్యక్తికి ఐదు కేజీలు ఉచితంగా ఇస్తున్నారు.
అదేవిధంగా మనకిచ్చేటువంటి రేషన్ బియ్యంలో కూడా నలభై ఒక్క రూపాయి కేజీకి పడితే ముప్పై ఎనిమిది రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ భరిస్తుందని చెప్ప వాస్తవం కూడా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇంతకుముందు మన బ్యాంక్ మేనేజర్ చెప్పినట్టు ప్రధానమంత్రి జన్ధన్ ఖాతాలు ఓపెన్ చేసిన తర్వాత దానివల్ల జరిగేటువంటి లబ్ధులన్నీ కూడా ఆయన చెప్పుకొచ్చాడు. మీరు దయచేసి అందులో ఆరోగ్య సురక్ష ఆరోగ్య సురక్ష బీమా పథకం ఒకటి ఉంది. పన్నెండు రూపాయలు మాత్రమే అకౌంట్ నుంచి డిడక్ట్ చేసి వాళ్ళ అకౌంట్ ఆ బీమా పథకంలో ఇన్సూరెన్స్ ప్రీమియం కింద తీసుకుని మనకి ఏదన్నా విపత్తు కలిగితే, ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే రెండు లక్షల రూపాయలు డబ్బులు వస్తాయి. అది చాలా మంది నేను జెడ్పీటీసీగా ఉన్నప్పుడు కూడా ఆ పన్నెండు రూపాయలు కట్ కావడం లేదా కట్టడం బ్యాంక్ వాళ్ళకి చెల్లింపు చేయడం సరిగా లేనందువల్ల చాలా మందికి ఇప్పలేకపోతున్నాం మనం. అది గమనించుకోవాలి. ఇంకోటి కూడా ఉంది, ప్రధానమంత్రి బీమా పథకం ఒకటి ఉంది. ఏదైనా అనుకోని కారణాల వల్ల మనిషి ఇదైతే ఐదు లక్షల రూపాయల బీమా కూడా ఒకటి ఉంది. దానికి నాకు తెలిసి వంద రూపాయలు అనుకుంటా ప్రీమియం ఫర్ ఇయర్. అది కూడా ఒక మంచి పథకం. ఈ విధంగా ప్రజలకు సంబంధించి, అదే కర్షకులకు సంబంధించి, రైతులకు సంబంధించి ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు వస్తే మనకి సబ్సిడీ కింద బ్యాంకు లోన్లో నేరుగా మన అకౌంట్లో పడేటువంటి విధానంలో రైతులకు మేలు జరుగుతూ ఉంది. రైతు పక్షపాతిగా అతను ఆ విధంగా రైతులందరినీ ఆదుకునే ఒక పథకం ఒకటి ఉంది. నిన్ననే నేను ఒక స్కీమ్ చూసా. అది ఒక దాని గురించి అయితే రెండు మాటలు చెబుదామనే ఆలోచనతోనే మధ్యలో కూడా ఈ మీటింగ్కి రావడం జరిగింది. పశుసంవర్ధక శాఖకి వెళ్ళాను నిన్న. మాధవీలత గారు అని చెప్పని జేడీఏ గారు, ఆమెతో కలిస్తే ఆమె చెప్పుకొచ్చింది చాలా మంచి పథకాలు ఉన్నాయి ఈరోజు. Sheep and goat loan system ఒకటి ఉంది. National live national livestock mission అని చెప్పని ఒక పథకం ఉంది. ఆ పథకంలో పౌల్ట్రీకి కానీ, మేకలకు కానీ, గొర్రెలకు కానీ, ఇంకా అనేక ఫిగ్ పందులకు కానీ, ఈ విధంగా అనేక రకాల లోన్లకు ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం ఫిఫ్టీ పర్సెంట్ సగభాగం లోను పది లక్షలు అయితే ఐదు లక్షలు, ఇరవై లక్షలు అయితే పది లక్షలు, నలభై లక్షలు తీసుకోగలిగితే ఇరవై లక్షలు, లేదా అరవై లక్షలు తీసుకోగలిగితే ముప్పై లక్షలు, లేదు కోటి రూపాయలు తీసుకోగలిగితే యాభై లక్షల రూపాయల సబ్సిడీ పథకం ఒకటి ఉంది. మనం మన గ్రామాలలో వర్షాధారాలు వర్షాధారం తక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలు కాబట్టి ఖచ్చితంగా మనం ఆ పథకాలను ఉపయోగించుకోవాలి.
Shri Vengamamba ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.